గ్రామ గ్రామాల్లో స్వచ్ఛాధోని కార్యక్రమం గుడిస ఆదికృష్ణమ్మ సైన్యం కర్నూలు జిల్లా అధోని నియోజకవర్గంలో ఇవాళ సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మహాదేవ్ మాట్లాడుతూ గ్రామ గ్రామాల్లో తిరిగి స్వచ్ఛాధోని కార్యక్రమం అనే కార్యక్రమం మొదలుపెట్టి అదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో గుడిసె ఆది కృష్ణమ్మ సైన్యం మరియు గుడిసె కృష్ణమ్మ గ్రామంలో స్వచ్ఛ కార్యక్రమం చేస్తున్నారని తెలిపారు కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు ఓంకార్ వీరసింగ్ బాలు అశోక్ రాఘవేంద్ర మైనార్టీ సీనియర్ నాయకులు సాదిక్వలి మండగిరి బాబూరావు గణేకల్ బంగారుబాబు మల్లయ్య ఎల్లప్ప లక్ష్మయ్య సుంకప్ప మహాదేవ్ భరత్ లక్ష్మీనారాయణ పెద్ద చిట్టి నాగరాజ్ కౌన్సిలర్ మారుతి కుప్పల హనుమంతు ఆంజనేయులు ఎం వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు గత ఐదు గ్రామాలలో మేము తిరిగాము ఒకటి స్టార్టింగ్ కప్పటి చేశాము తర్వాత నాగనాథాలను చేశాము బైజిక చేశాము తర్వాత ఇక్కడే కోర్ట్ ఆవరంలో చేశాము తర్వాత అమ్మ నగర బైజ్కి బెల్లేకర్లో చేశాం ఈ ప్రోగ్రాంలన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా గ్రామంలో ప్రజలకి అవగాహన కల్పిస్తూ స్వచ్ఛాంధ్ర అంటే ఏంది గ్రామంలో ఎలా ఉండాలి పరిశుభ్రంగా ఎలా ఉండాలి ఎటువంటి ఆరోగ్యంగా బాగుంటున్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టాము కానీ నేను ఇంటి రోజున కొంతమంది బల్లేకల్ గ్రామానికి వెళ్ళారు బల్లేకల్ గ్రామానికి వెళ్ళి మరి స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ ప్రోగ్రామ్ అని చెప్పి వచ్చారు ఇక్కడికి మరి ఏం చేశారు వచ్చి చూచెళ్ళారా మరి ఏమి ఇక్కడ కనిపించట్లేదు అని చెప్పారు అక్కడ ఇద్దరిని అడిగితే తెలిసేది కాదు అక్కడికి వెళ్ళి గ్రామంలో వెళ్ళి అందరిని అడగాలి ఎట్లా జరిగింది ఏం తో వాళ్ళు వచ్చారు అని చెప్పి గ్రామంలో వెళ్ళాము అక్కడ చాలా గాలిజీగా ఉంది అక్కడ మూడు సమస్య మూడు కారణాలు మూడు సమస్యలు బలమైన కారణాలు చెప్పారు ఒకటి విద్యుత్ స్తంభాలు నిధి పైన వెళ్తున్నాం ఒకటి చెప్పారు అక్కడ మూడు ఊర్ల గ్రామాలకు వెళ్ళే రస్తా ఒకటి అందులో దాన్ని బ్రిడ్జ్ చేయాలని ఒకటి చెప్పారు తర్వాత నీటి సమస్య ఎక్కువ ఉంది అని చెప్పారు ఆ సమస్యలన్నీ కూడా మేము మా దృష్టి పెట్టుకొని రికార్డ్ చేసుకున్నాము తర్వాత అదేవిధంగా అక్కడ ఏం జరిగిందని వాళ్ళు మాట్లాడారు వాళ్ళకి ఒకటే తెలియజేస్తున్నాం మీరు నిన్నొక్క రోజు పోయి ఇక్కడ ఏం జరిగింది అని చెప్పి అడిగితే సమస్య కాదు మీరు చేయాలనుకుంటే మేము పార్టీలకు అతీతంగా చేస్తున్నాం మీరు చేయాలనుకుంటే మాతో రండి మాతో వచ్చి చేయండి మీకు దాని ఎంతో ప్రభావం ఏందో తెలుస్తుంది మేము ఒక్కరోజు వెళ్ళి క్లీన్ చేస్తామని వెళ్ళడం లేదు అక్కడికి మేము అక్కడికి వెళ్ళి ప్రజలకు అవగాహన కల్పిస్తూ మేము పని చేస్తూ చూపించడానికి మాత్రం వెళ్తున్నాం ఐదు గ్రామాలు కూడా చేశాం ప్రతి గ్రామం కూడా డెవలప్ చేసుకుంటూ దానికి ఏమేమి అవసరాలు ఉన్నాయని చెప్పి ఎంపీ నిధులైతేనేమి ఎంపీ నిధులైతే ఎమ్మెల్యే నిధులైతేనేమే దానికి అవసరమైన నిధులన్నీ తీసుకుని వచ్చి అక్కడికి వాళ్ళు కేటాయించి అభివృద్ధి చేసుకుంటూనే వస్తున్నాం కానీ ఇలా విమర్శించడం ఒకరోజు వెళ్ళి విమర్శించడం అది మంచి పద్ధతి కాదని తెలియజేస్తున్నాం ముఖ్యంగా ఐదు సంవత్సరాలు మరి మన మాజీ ఎమ్మెల్యే గారు ఆయన మరి ఐదు సంవత్సరాలు ఏం చేశారో తెలియదు మరి మాకైతే మేము ఐదు గ్రామాలు బాగా చేసాం త్వరలో అన్నీ కూడా నలభై మండలంలో నలభై నాలుగు గ్రామాలు తిరుగుతాం ఈ స్వచ్ఛ భారత్ స్వచ్ఛ కార్యక్రమం మాత్రం అన్ని తిరుగుతాం ఐదు సంవత్సరాల వాళ్ళు ఏం చేశారు అనేది మేము ఒకరోజు చెప్తే దాన్ని వాళ్ళు తీసుకొని మేము ఇది మీరు ఏం చేశారని చెప్పి గ్రామాల్లోకి వచ్చడం కాదు మీరు ప్రజ వచ్చి మీరు మా దగ్గర వచ్చి పనిచేస్తే తెలుస్తుంది ఏందనేది మేము కోర్టు ఆవరంలోనే చేశాం ఎప్పుడు చేసాం మనం కోట ఆవరంలోనే చేసాం ఇక్కడ ఎంత క్లీన్గా అయినది ఇక్కడ ప్రజలే నిరూపిస్తారు మేము చెప్పాల్సిన పని లేదు ఇది స్వచ్ఛ భారత్ ఎట్లా చేస్తాము ఏమి కదా మేము చెప్పాల్సిన పని లేదు ఈ ఐదు గ్రామాల్లో ప్రజలను అడిగితే చెప్తారు స్వచ్ఛ భారత్ ఏం జరుగుతుంది ఇష్టం సైన్యం సైన్యం అంట ఊర్లోకి వస్తున్నారు ఏం జరుగుతుంది ఎలా బాగా చేస్తున్నారు ప్రజలే చెప్తారు మేము చెప్పడం కాదు అది దృష్టిలో పెట్టుకొని పనిచేస్తున్నాం కానీ వాళ్ళు మాత్రం ఎవరైతే మమ్మల్ని విమర్శిస్తున్నారో వాళ్ళు కొద్దిగా జాగ్రత్త మీద విమర్శించాలి మేము ఏ కార్యక్రమం చేసినా కరెక్ట్గా చేస్తాం ఒక పద్ధతితోగా చేస్తాం అని తెలియజేస్తున్నాం ముఖ్యంగా అక్కడ బల్లెకల్ గ్రామంలో జరిగిన విషయాలన్నీ కూడా ఈరోజు ఉదయమే మరి ఎనిమిది గంటలకు మరి గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు డాక్టర్ పరదశర్ల గారికి మేమంతా కూడా మెమోరాండంగా ఇచ్చడం జరిగింది గుడిసె సై కృష్ణమక్క సైన్యం అందరూ కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది ఆయన కూడా సానుకూలంగా స్పందించి మీరు మీరు భావించినందుకు ధన్యవాదాలు బాగానే వెళ్ళొచ్చారు అక్కడ సమస్యలు నాకు దృష్టికి తీసుకొచ్చారు నేను కూడా సర్లో ఈరోజే మన కలెక్టర్ గారికి కూడా రిపోర్ట్ పంపిస్తానని చెప్పి ఆయన కూడా మాకు సానుకూలంగా స్పందించారు కానీ ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు కానీ ఇంకోసారి విమర్శించే మాత్రం మంచిది కాదు మేము పనిచేస్తున్నాం కాబట్టి మన ఆదర్శం మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మీరు ఏదైనా చేయండి కానీ మమ్మల్ని విమర్శించే మంచిది కాదని చెప్పి ఈ విషయాలు మేము తెలియజేస్తున్నాం మా టీమ్ మెంబర్స్ అంతా పోయి ఇరవై ఆరో తారీఖు పని చేయడం జరిగింది అక్కడ వార్డు వార్డు వెళ్ళి అలాగే కొద్దిగా వేరే సైడ్లో చెత్త ఎక్కువ ఉంటే అక్కడ క్లీన్ చేయడం జరిగింది సమస్యలు ఆ ఊర్లో నీటి సమస్య అలాగే డ్రైనీజ్ సమస్య చాలా బాధాకరంగా ఉంది ఆ పని చేసుకొని మేము వచ్చి ఎమ్మెల్యే దృష్టి తీసుకుని వెళ్ళి అధికారుల దగ్గర నుంచి ఖచ్చితంగా చూపించామని తీర్మానం చేశాము కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో శాంతాచర్ రెడ్డి గారు గారు మాజీ ఆయన ఏం చేసినాడు ఆ ఊరికి అక్కడ పూన్యం అక్కడ ఆ ఊరిలో ఏమీ లేదు పోయి నిన్నటి కాలం ముందు కొంతమంది పోయినారు వైసీపీ వాళ్ళు వెళ్ళినారు వాళ్ళు వెళ్ళిన చోట ప్రజల్లోకి వెళ్తే తెలుస్తుంది సమస్య వాళ్ళు ఎక్కడికో వెళ్ళి రైతు భరోసా కేంద్రం దగ్గరికి వెళ్ళి ఓన్లీ రైతు భరోసా కేంద్రం దగ్గర పోయి కట్టించాం మీరు అభివృద్ధి చేసినామని అంటున్నారు రైతు భరోసా కేంద్రం సమస్య కాదు అక్కడ సమస్య ఉండేది నీటి సమస్య ఉంది ప్రజలు డ్రైనేజ్లో నుంచి ఆ నీళ్లు పోతుంది తాగితే ఎలా వాళ్ళకి రోగాలు వస్తాయి అలాంటివి అభివృద్ధి చేయలే కానీ రైతు భరోసా కేంద్రం నూతనంగా చేసినా మేమని వాళ్ళు చూపిస్తారు అది వేస్ట్ రైతుల నీటి సమస్య అలాగే డ్రైనేజ్ సమస్యలు భయంకరంగా ఉన్నాయి అలాగే కాకుండాట్ల స్వచ్ఛ భారత్ మీరు ఏం చేస్తున్నారు అంటున్నారు నేను ఎగ్జాంపుల్గా ఒక గ్రామానికి వెళితే మూడు వీధుల్లో బాగా స్వచ్ఛత చేసేస్తాము అంత ఊరంతా చేయలేమండి ఊరంతా చేయాలంటే అయ్యేలేదు కొంచెం చూసి మేము చేసే ద్వారా అభివృద్ధి పొంది పిల్లలు అక్కడ ఊరిలో ఉండే యూత్ కూడా మన ఊరు బాగా పెట్టుకోవాలి వేరే ఊరు నుంచి వచ్చి వీళ్ళు చేస్తారు మనం కూడా మన ఊరిని బాగు పెట్టుకుంటే బాగుంటుందని ఆదర్శంగా వాళ్ళకి చూపించాలనే మేము వెళ్ళి ఊరిని బాగుపడాలి ప్రతి గ్రామం అని వెళ్తున్నాం కానీ వాళ్ళు కామెంట్ చేస్తారు పార్ట్ కామెంట్ చేస్తే అంటే ఇప్పుడు ఐదేళ్ళ నుంచి వాళ్ళు మీరు ఏం చేస్తారండి అక్కడ ఒకటే క్వశ్చన్ మేము అడుగుతున్నాం మనకి ఏం అభివృద్ధి ఉంది మీకు అభివృద్ధి చేసినామంటున్నాం మీరు కిష్టమ్మతో వాళ్ళు మీరు వచ్చినారండి ఏం చేస్తారండి అంటున్నారు ఎగ్జాంపుల్గా మీకు చెప్తానండి కప్పటి గ్రామానికి వెళ్ళండి మీరు గతంలో మేము చేసినప్పుడు బస్ స్టాండ్ ఎలా ఉంది ఆ గ్రామంలో ఆ పరిచారంలో ఇప్పుడు ఎట్లా ఉందో మీరు వెళ్ళండి వెళ్ళి చూడండి ఒకసారి కప్పి గ్రామం అలాగే బయస్గేరు గ్రామం చూడండి బయస్గేరు గ్రామంలో ఎలా ఉంది అధికారులు ఉన్నా అక్కడ ఉన్న మీ గతంలో వీరు బాటిల్లు అక్కడ పారేసి హాస్పిటల్ దగ్గర కూడా క్లీన్ లేవు అక్కడ వెళ్ళి చూడండి ఒకటి చూస్తే కదా అభివృద్ధి అనేది తెలుస్తుంది మీ మీకు ప్రతి గ్రామంలో మేము పనిచేసి వస్తున్నాము అక్కడ బట్టి చూడండి తెలుస్తుంది అదే మేము వినిపించుకుంటాం దయచేసి గ్రామం బాగుపడాల ఏ అయినా కానీ మేము ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయినాం ఎమ్మెల్యే సార్ కూడా స్పందించి ఖచ్చితంగా వారికి సహాయం చేస్తా నా పేరు కే రవికుమార్ నాగనాథ్